Hi friends, నేను మీ స్వీటీ రెడ్డి అఫీషియల్. నేను ఈరోజు ఏంటంటే చికెన్ ఫ్రై, సండే స్పెషల్ కదా, అందుకని చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో ట్రై చేసేసేయండి, సూపర్ యమ్మీ యమ్మీగా వస్తుంది. మీరు కూడా తింటే చాలా బాగుందని చెప్పాలి.
నేను మీకు ఫోన్లో చెప్పానే అమ్మాయి.
అట్లా ఉండాలి తోటి ఏమంటారు, చూసేద్దామా మరి?
ఏమేం వేసుకొని మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము పదండి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 or 3 table spoon కారం. సరిపోకపోతే మీరు మళ్ళీ వేసుకోవచ్చు, నాకు సరిపోయింది కాబట్టి నేను వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, సరిపోకపోతే ఇది కూడా మీరు మళ్ళీ వేసుకోండి. తర్వాత మీరు చికెన్ని పట్టి కార్డ్ మిక్స్ చేసుకోండి. నేనైతే నాకు తగినంత వేసుకున్నాను.
అమ్మాలే ఎంత బొమ్మ
టేస్ట్ బాగుందని కూడా నాకేసాను, బాగా తినేసాను. బాగుంటుంది కదా తీయగా పెరుగు, అందుకని తినేస్తాను నేను బాగా పెరుగు.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
తర్వాత అల్లం పేస్ట్ మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలిపేసుకొని క్లమ్జీ క్లమ్జీ అయ్యేలాగా బాగా చేసేసుకోవాలి. చేసుకున్నాక ఒక 10 minutes or 20 minutes బాగా నానిపోవాలి. అది బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని 10 or 20 minutes నానబెట్టేసుకొని తర్వాత ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసేద్దాము, మూసిపెట్టేద్దాము. నానాలి కాబట్టి. నానితే దాంట్లోకి బాగా ఉప్పు, కారం, పసుపు అన్నీ పడతాయి అన్నమాట.
10 minutes later.
అందుకని నానబెట్టేసాను. నేనైతే ఇప్పుడు ఒక కడాయి తీసేసుకున్నాను. తీసేసుకొని పొయ్యి కూడా వెలిగించేసాను. వెలిగించేసి ఆయిల్ పోసేస్తున్నాను. పోసేసి తర్వాత ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఉడకపెట్టకూడదు, మూత పెడితే అవి ఉడికిపోతాయి, అందుకని ఉడకపెట్టకూడదు. కరివేపాకు ఒక 2 or 3 పచ్చిమిర్చి వేసేసుకోండి పొడుగ్గా కోసుకొని. కొంచెం కారం దీంట్లో ఉంటుంది కాబట్టి దాంట్లో తగ్గించి వేసుకుంటే మంచిది, గ్యాస్ ట్రబుల్ ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది, అందుకని నేను రెండే వేసాను. తర్వాత ఆనియన్స్ వేసి బాగా బాగా వేయించేసుకోండి. బాగా వేయించేసుకొని కొద్దిసేపు అలాగే కలపెడుతూ ఉంటే వేగిపోతాయి అవి. చూస్తున్నారు కదా, ఇలా వేయించేసుకోండి. బాగా వేగినాక చూసారు కదా, ఇలా రెడ్డిష్గా వస్తాయి. రెడ్డిష్గా వచ్చినాక మనకు అర్థమవుతుంది. చూసుకొని మనం మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం తీసి దాంట్లో వేసేసుకోండి. అది పెరుగు అవన్నీ ఉంటాయి కదా, అది కూడా మొత్తం వేసేసుకోండి, ఏం కాదు. బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ అయిపోయాక అది కొంచెం మూత పెట్టేసామంటే ఉడుకుతుంది. చికెన్ డ్రై అవ్వాలంటే మూత పెడితే త్వరగా ఉడికిపోతుంది కాబట్టి మూత పెట్టేసాను నేనైతే. మీరు కూడా మూత పెట్టేసి అలా ఒక 20 మినిట్స్ కబుర్లు చెప్పేసుకోండి. తర్వాత ఒక 10 మినిట్స్ అయిపోయింది కదా, 10 మినిట్స్ అయిపోయాక ఇలా అంటే ఒక 10 మినిట్స్కి 5 మినిట్స్కి ఇలా కలపెట్టుకుంటూ ఉంటే అదే అయిపోతుంది త్వరగా. మనం అలా పెట్టేసామంటే మాడిపోతుంది, అందుకని అలా పెట్టకుండా కలపెట్టుకుంటూ ఉండాలి. చికెన్ అనేది బాగా ఇదవుతుంది, మిక్స్ అయిపోతుంది కలబెట్టుకుంటూ ఉంటే. తర్వాత ఫస్ట్ అయితే నేను ధనియాల పొడి వేసుకున్నాను కదా ఇందాక, ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసామంటే బాగా మిక్స్ అయిపోయింది కదా. నేను తిని చూసాను, టేస్ట్ అయితే చాలా సూపర్గా యమ్మీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసేసేయండి, సూపర్గా ఉంటుంది రెసిపీ.